Hi friends, welcome back to my channel. ఈరోజు వీడియోలో ఒక స్పెషల్ రెసిపీ ఎగ్ ఫ్రైడ్ రైస్ని రెస్టారెంట్ స్టైల్లో ఇంట్లోనే ఏ విధంగా తయారు చేసుకోవాలో చూపించబోతున్నాను. స్పెషల్గా ఏదన్నా తినాలనుకున్నప్పుడు రెస్టారెంట్కి వెళ్ళే అవసరం లేకుండా, హడావుడి ఏమీ లేకుండా పదే పది నిమిషాల్లో అన్నీ ఇంట్లో ఉన్న వాటితోనే ఒక స్పెషల్ మసాలాతో ఈ ఎగ్ ఫ్రైడ్ రైస్ని టేస్టీగా ఎలా తయారు చేసుకోవాలో చూసేద్దాం. egg fried rice కోసం రైస్ను ఉడికించుకుందాం. దీనికోసం ఒకటిన్నర కప్పు బాస్మతి రైస్ను తీసుకుంటున్నాను. వెయిట్లో వచ్చేసి త్రీ హండ్రెడ్ గ్రామ్స్ వరకు రైస్ ఉంటాయండి. ఈ రైస్ని ఒకటి రెండు సార్లు శుభ్రంగా కడిగి కొంచెం వాటర్ పోసుకొని ఒక ఇరవై నిమిషాల పాటు నానబెట్టుకోవాలి. ట్వంటీ మినిట్స్ తర్వాత మనకి రైస్ అనేది నానిపోయినాయి. వీటి కోసం మనం తీసుకున్న ఒకటిన్నర కప్పు రైస్కి మూడు గ్లాసులు వాటర్ తీసుకుంటే సరిపోతుంది. వాటర్ కొంచెం ఎక్కువ ఉన్నా ఏం కాదండి. ఈ వాటర్ మరిగేటప్పుడే ఇందులోకి వన్ టేబుల్ స్పూన్ సాల్ట్ని వేసుకొని వన్ టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకోవాలి. ఇలా ఆయిల్ వేసి రైస్ ఉడికించుకోవటం వల్ల మనకి రైస్ అనేది పొడి పొడిలాడుతూ ఉడుకుతుంది. ఇప్పుడు మనం నానబెట్టుకున్న రైస్ని ఈ వాటర్ కొంచెం మరిగిన తర్వాత అందులో వేసుకొని రైస్ని కుక్ చేసుకుందాం. ఒక పది నిమిషాలు ఈ రైస్ని కుక్ చేసుకుంటే సరిపోతుందండి. రైస్ పూర్తిగా ఉడకాల్సిన అవసరం లేదు. ఇలా మనం ఒక మెతుకు పట్టుకొని చూస్తే కొంచెం పలుకుగా ఉంటే సరిపోతుంది. ఒక ఎయిటీ పర్సెంట్ రైస్ని కుక్ చేసుకుంటే సరిపోతుంది. మరీ ఎక్కువ మెత్తగా ఉడికించామంటే fried rice చేసేటప్పుడు రైస్ అనేది ఇరిగిపోతుంది. ఇప్పుడు సపరేట్గా ఒక గిన్నెలోకి ఈ రైస్ని తీసుకొని ఫ్యాన్ గాలి కింద ఒక ఐదు నిమిషాలు చల్లారనిచ్చామంటే మనకు fried rice కోసం రైస్ రెడీ అయిపోతుంది. ఈలోపు ఈ fried rice కోసం మీకు ఎన్ని ఎగ్స్ కావాలంటే అన్ని ఎగ్స్ తీసుకోవచ్చండి. నేనైతే ఒక ఐదు ఎగ్స్ తీసుకొని ఈ ఎగ్స్ అన్నింటినీ ఒక బౌల్లో వేసుకున్నాను. ఇప్పుడు ఇందులోకి ఒక హాఫ్ టేబుల్ స్పూన్ సాల్టు, ఒక హాఫ్ టేబుల్ స్పూన్ మిరియాల పొడి వేసుకోండి. తర్వాత ఒక స్పూన్తో కానీ లేదంటే విస్కర్తో కానీ ఈ ఎగ్స్ని బాగా బీట్ చేసుకొని పక్కన పెట్టుకుందాం. స్టవ్ వెలిగించి కడాయి పెట్టుకొని అందులో వన్ టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకొని ఆయిల్ కడాయి మొత్తం స్ప్రెడ్ అయ్యేలాగా స్ప్రెడ్ చేసుకోవాలి. ఇలా ఆయిల్ కొంచెం హీట్ అయిన తర్వాత మనం బీట్ చేసుకున్న ఎగ్ మిశ్రమాన్ని ఈ కడాయిలో పోసుకొని ఒక రెండు మూడు నిమిషాల పాటు మూత పెట్టి ఉడికించుకోవాలి. ఎగ్స్ని ఉడికించేటప్పుడు మంటను మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని మధ్య మధ్యలో కలుపుతూ ఉడికించాలి. ఒకటి రెండు సార్లు కలుపుతూ ఉడికించామంటే సరిపోతుందండి. ఈ ఎగ్స్ అన్నీ బాగా ఉడికిపోతాయి. ఒక రెండు మూడు నిమిషాలు ఉడికించామంటే సరిపోతుంది. ఎగ్ ఇలా బాగా ఉడికిన తర్వాత వీటిని గరిటెతోనే చిన్న చిన్న పీసుల్లాగా కట్ చేసుకోవాలండి. ఇలా కట్ చేసుకున్న పీసులన్నింటినీ ఒక నిమిషం పాటు మంటను హై ఫ్లేమ్లో పెట్టి టాస్ చేస్తూ ఫ్రై చేయాలి.
తర్వాత ఈ ఎగ్స్లో కొంచెం స్ప్రింగ్ ఆనియన్స్ వేసుకొని ఒక నిమిషం పాటు టాస్ చేస్తూ ఫ్రై చేసుకొని వీటన్నింటినీ ఒక ప్లేట్లోకి తీసుకొని పక్కన పెట్టేసుకోండి.
తర్వాత ఇదే కడాయిలోకి ఒక two to three tablespoons oil వేసుకోండి. ఫ్రైడ్ రైస్లోకి కొంచెం ఆయిల్ ఎక్కువే ఉంటే టేస్ట్ బాగుంటుంది. ఈ ఆయిల్ కొంచెం హీట్ అయిన తర్వాత ఒక పది వెల్లుల్లిపాయల్ని ఇలా సన్నగా కట్ చేసుకొని వేసుకొని ఫ్రై చేయండి. ఇందులోనే ఒక పెద్ద ఉల్లిపాయని సన్న ముక్కలుగా కట్ చేసుకొని వేసుకొని ఫ్రై చేయండి. ఇవి కొంచెం ఫ్రై అయిన తర్వాత ఇందులోకి ముందుగానే మీకు అవైలబుల్గా ఉన్న వెజిటేబుల్స్ అన్నిటినీ కట్ చేసుకొని పెట్టుకోవాలి. నేనైతే క్యారెట్, క్యాప్సికమ్, క్యాబేజీ, పచ్చిమిర్చి, కొంచెం ఉల్లికాడలు తీసుకున్నాను. ఇప్పుడు పచ్చిమిర్చి వేసుకొని ఫ్రై చేసుకుందాం. పచ్చిమిర్చి కొంచెం ఫ్రై అయిన తర్వాత క్యారెట్ ముక్కలు వేసుకొని మంటను హై ఫ్లేమ్లోనే ఉంచుకొని టాస్ చేస్తూ ఫ్రై చేసుకోవాలి.
ఇందులోనే ఒక అరకప్పు క్యాప్సికమ్ ముక్కలు, ఒక అరకప్పు క్యాబేజీ తురుము, మనం తీసుకున్న ఫ్రోజన్ బఠానీ వేసుకొని వీటన్నింటినీ కొంచెం ఫ్రై చేయాలి. ఈ ప్రాసెస్ అంతా మంటను హై ఫ్లేమ్లో పెట్టుకొని చేసుకోవాలి. ఈ ముక్కలకు పట్టే విధంగా వన్ టేబుల్ స్పూన్ సాల్ట్ వేసుకొని ఫ్రై చేయాలి. ఇందులోనే ఒక హాఫ్ టేబుల్ స్పూన్ మిరియాల పొడి వేసుకొని ఫ్రై చేయండి. కొంచెం కరివేపాకు వేసుకోండి. ఒక రెండు మూడు నిమిషాల పాటు వీటన్నింటినీ బాగా ఫ్రై చేసుకున్న తర్వాత పొడి పొడిలాడుతూ మనం ఉడికించుకొని పక్కన పెట్టుకున్న రైస్ని ఇందులో వేసుకొని ఫ్రై చేయాలి. రైస్ని వేసుకున్న తర్వాత ఎక్కువగా కలపకూడదండి, టాస్ చేస్తూ ఈ రైస్ను కలుపుకోవాలి. ముక్కలన్నీ కలిసేలాగా ఈ రైస్ను కలుపుకోవాలండి. ఫ్రైడ్ రైస్ని మీరు కొంచెం స్పైసీగా తినాలనుకుంటే ఇందులోనే ఒక హాఫ్ టేబుల్ స్పూన్ కారం వేసుకోండి. లేదంటే కారాన్ని స్కిప్ చేసి మిరియాల పొడి ఇంకొక హాఫ్ టేబుల్ స్పూన్ ఎక్స్ట్రా వేసుకొని ఈ ఫ్రైడ్ రైస్ని చేసుకోవచ్చు.
ఇందులోనే మనం ముందుగా టాస్ చేసుకున్న ఎగ్స్ని వేసుకోండి. ఎగ్స్ని వేసుకున్న తర్వాత ఒకసారి బాగా కలుపుకొని కొంచెం స్ప్రింగ్ ఆనియన్స్ వేసుకొని ఈ రైస్ మొత్తం ఈ ఫ్లేవర్స్ అన్నీ పట్టేలాగా ఒక నిమిషం పాటు కలుపుకోవాలి. మనం ఈ ఫ్రైడ్ రైస్లోకి ఎలాంటి సాసులు, ఫ్లేవర్స్ వాడటం లేదు కాబట్టి ఇందులోనే వన్ టేబుల్ స్పూన్ బిర్యానీ మసాలా వేసుకొని కలుపుకోండి. ఈ బిర్యానీ మసాలాతో fried rice టేస్ట్ అనేది చాలా బాగుంటుంది. రెస్టారెంట్లో చేసే fried rice కన్నా ఈ fried rice టేస్ట్ చాలా బాగుంటుంది. ఒకసారి మీరు తప్పకుండా ట్రై చేయండి.
చివరగా కొంచెం కొత్తిమీర తరుగు వేసుకొని ఒకసారి బాగా కలుపుకొని సర్వ్ చేసుకున్నామంటే ఎలాంటి గ్రేవీ అవసరం లేకుండా లంచ్లోకైనా డిన్నర్లోకైనా ఈ egg fried rice టేస్ట్ చాలా బాగుంటుంది. ఒకసారి మీరు తప్పకుండా ట్రై చేసి ఎలా వచ్చిందనేది ఒక చిన్న కామెంట్ చేయండి. ఫస్ట్ టైం మా ఛానల్ చూసేవాళ్ళు సబ్స్క్రైబ్ చేయటం మర్చిపోకండి. ఈ రెసిపీ మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. Thank you for watching the video.